హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే ఏపీ సచివాలయాల్లో మార్పులు, క్లస్టర్ల ఏర్పాటు, ఉద్యోగుల విభజన అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన వార్త అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇక ఏపీలో గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలో పెనుమార్పు. గత వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన గ్రామ వార్డు సచివాలయాల వ్యవస్థలో ఉద్యోగుల హేతుబద్ధీకరణ చేసేందుకు కేబినెట్ తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగా ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. ఇందులో భాగంగా అధికారులకు ఏపీ సేవా పోర్టల్లో సచివాలయ హేతుబద్ధీకరణ వీలుగా ఆప్షన్లు ఇచ్చారు. దీంతో అధికారికంగా ఈ ప్రక్రియ మొదలైనట్లయింది. రాష్ట్రంలో సచివాలయాల హేతుబద్ధీకరణలో భాగంగా ప్రభుత్వం ప్రతి మండల, పట్టణ స్థానిక సంస్థల్లో ఉన్న సచివాలయ విభజన కోసం క్లస్టర్లను ఏర్పాటు చేయబోతున్నారు. ప్రతి క్లస్టర్ పరిధిలో రెండు సచివాలయాలను ఏర్పాటు చేయబోతున్నారు. స్థానికంగా ఉండే జనాభా, పొరుగు సచివాలయానికి ఉండే దూరం ఆధారంగా వీటిని ఏర్పాటు చేస్తారు. అంటే ఇప్పటికే ఉన్న సచివాలయాలను ఆయా క్లస్టర్ల వారీగా విభజిస్తారు. ఏదైనా మండలం లేదా పట్టణ స్థానిక సంస్థ పరిధిలో ఎక్కువగా సచివాలయాలు ఉంటే మూడు వరకు సదరు క్లస్టర్కు అనుసంధానం చేయవచ్చు. ఈ మేరకు మండలాల పరిధిలో ఎంపీడీఓలకు గ్రామ సచివాలయాలు, పట్టణ స్థానిక సంస్థల పరిధిలో మున్సిపల్ కమిషనర్లకు సచివాలయాల హేతుబద్ధీకరణ కోసం క్లస్టర్ల ఏర్పాటు, వాటికి సచివాలయాల అనుసంధానానికి అధికారాలు ఇచ్చారు. ఈ మేరకు వారు ఏపీ సేవా పోర్టల్లో లాగిన్ అయ్యి క్లస్టర్లను క్రియేట్ చేయడంతో పాటు తమ పరిధిలో ఉన్న సచివాలయాలను వాటికి అనుసంధానం చేయాల్సి ఉంటుంది. ఇలా ప్రతి సచివాలయం ఏదో ఒక క్లస్టర్కు అనుసంధానం అవుతుంది. అలాగే వాటికి మార్పులు చేర్పులు చేసేందుకు కూడా ఆప్షన్లు ఇచ్చారు. మొత్తంగా ప్రతి సచివాలయంలో పనిచేసే సెక్రటరీలను మూడు విభాగాలుగా విభజిస్తారు. ఇందులో మల్టీపర్పస్, టెక్నికల్, ఆస్పిరేషనల్ విభాగాలు ఉంటాయి. మల్టీపర్పస్ విభాగంలో గ్రామ సచివాలయానికి చెందిన panchayat secretary, digital assistant, welfare, education assistant, గ్రామ మహిళా పోలీసు ఉంటారు. అలాగే వార్డు సచివాలయంలో అడ్మిషన్ కార్యదర్శి, education, data processing secretary, welfare, development secretary, ward మహిళా పోలీసు ఉంటారు. అలాగే టెక్నికల్ విభాగంలో గ్రామ సచివాలయం నుంచి V R O, A N M, survey assistant, engineering assistant ఉంటారు. అలాగే వార్డు సచివాలయం నుంచి రెవెన్యూ కార్యదర్శి, health secretary, planning regulation secretary, amenities secretary, sanitation secretary ఉంటారు. మరోవైపు యాస్పిరేషన్ విభాగంలో ఐఓటీలు, ఏఐ, ఇతర టెక్నాలజీల తాజా డెవలప్మెంట్పై అభిరుచితో సాంకేతిక సంబంధిత అర్హతలు కలిగి ఉన్న పైన మిగతా రెండు విభాగాల్లో ఉన్న వారిలో ఎవరైనా ఆస్పిరేషనల్ ఫంక్షనరీలుగా నియమించబడతారు.